వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహ్దహ్, వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బఅదహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, అల్లాహ్ యొక్క దయతో మనం శుభప్రదమైన రమదాన్ మాసం, శుభప్రదమైన రమదాన్ మాసానికి సంబంధించిన పద్నాలుగు వందల నలభై ఆరవ హిజ్రీ రమదాన్ యొక్క స్పెషల్ క్లాసుల్లో ఈరోజు సూరతుల్ బకరా ఆయత్ నంబర్ రెండు వందల అరవై నాలుగు, రెండు వందల అరవై ఐదు, రెండు వందల అరవై ఆరు ఈ మూడు ఆయతుల అనువాదం మరియు వ్యాఖ్యానం, వీటిలో ఉన్న బోధనలు తెలుసుకుందాము. అయితే రండి, ముందు తిలావత్ చేసి ముందుకు సాగుదాము. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వాసులారా, లా తుబ్తిలు, మీరు వృధా చేసుకోకండి, సదఖాతికుం, మీ యొక్క దాన ధర్మాలను, బిల్ మన్ని, మీరు చేసిన ఉపకారాన్ని చెప్పుకుంటూ చాటుకుంటూ, వల్ అదా, బాధ కలిగించుకుంటూ, ఇలా మీరు చేశారంటే మీ యొక్క ఉపమానం ఎలాంటిది? కెల్లది, ఆ వ్యక్తి లాంటిది, యున్ఫికు, ఖర్చు పెడుతున్నాడు, మాలహు, తన ధనాన్ని, రియా అన్నాస్, ప్రజలకు చూపడానికి, చూపుగోలుతనంతో, వలా యుమిను, అతడు విశ్వసించడం లేదు, బిల్లాహి, అల్లాహ్ని, వల్ యౌమిల్ ఆఖిర్, మరియు పరలోక దినాన్ని. ఫమథలుహు, మరొక ఉదాహరణ అలాంటి అతనిది ఎలాంటిదంటే, కమథలి, ఒక ఉదాహరణ ఉపమానం, కమథలి సఫ్వాన్. సఫ్వాన్ అంటే నున్నగా ఉండే అటువంటి పెద్ద రాయి. అలైహి తురాబ్, దానిపై కొంత మట్టి ఉన్నది. ఫఅసాబహు వాబిల్, అయితే దానిపై భారీ వర్షం కురిసింది. ఫతరకహు సొల్దా, ఇక ఆ వర్షం ఆ రాయిని, సఫ్వాన్ని, సొల్దా, కటిక రాయి మాదిరిగా, నున్నని రాయి మాదిరిగా వదిలేసింది. లా యక్దిరూన అలా షై, వారు ఏమాత్రం అధికారం పొందలేరు. అంటే లాభం పొందడానికి వారిలో ఏ శక్తి లేదు. దీని ద్వారా లాభం మిమ్మా కసబు, వారు చేసుకున్న ద్వారా, అల్లా మార్గంలో ఖర్చు పెడుతున్నాము అని ఏదైతే వారు ఖర్చు పెట్టుకున్నారో దానికి వారికి ఏ లాభం చేకూర్చలేదు. వల్లాహు, మరియు అల్లాహ్, లా యహదిల్ కౌమల్ కాఫిరీన్, సత్య తిరస్కారులకు సన్మార్గం చూపడు. రండి ఒకసారి సరళమైన అనువాదం చదువుదాము, ఆ తర్వాత వ్యాఖ్యానానికి వెళ్దాము. ఓ విశ్వాసులారా, తన ధనాన్ని పరుల మెప్పు కోసం ఖర్చు చేస్తూ అల్లాహ్ను గాని అంతిమ దినాన్ని గాని విశ్వసించని వ్యక్తి మాదిరిగా మీరు మీ ఉపకారాన్ని చాటుకుని గ్రహీతల మనస్సులను నొప్పించి మీ దాన ధర్మాలను వృధా చేసుకోకండి. అతని ఉపమానం కొద్దిగా మట్టి పేరుకొని ఉన్న నున్నని రాతి బండ వంటిది. దానిపై భారీ వర్షం కురిసి ఆ మట్టి కాస్త కొట్టుకుపోయి కటిక రాయి మాత్రమే మిగులుతుంది. ఈ ప్రదర్శనకారులకు తాము చేసుకున్న దానిలో నుంచి ఏమీ ప్రాప్తించదు. అల్లాహ్ సత్య తిరస్కారులకు సన్మార్గం చూపడు. ప్రియ విద్యార్థులారా, ఇంతకుముందు ఆయతులు ఏవైతే మీరు నిన్న విన్నారో అందులో ఏముండినది? అల్లాహ్ మార్గంలో ఖర్చు పెడితే ఎంత పుణ్యం లభిస్తుందో దాని ప్రస్తావనతో పాటు ఇక్కడ మీరు ఈ ఆయత్లో చూస్తున్నట్లు ఆ ఖర్చు పెట్టడంలో రెండు చెడు గుణాలు ఉండకూడదు. ఒకటి మన్, ఎవరి పట్లనైతే ఉపకారం చేశారో వారి ముందు చెప్పడం, వారి గురించి నేను ఇతనికి చేశాను అన్నట్లుగా ఇతరుల ముందు చెప్పడం, మరియు అదా, ఇంకా వేరే ఏ రీతిలోనైనా వారికి బాధ కలిగించడం. ఈ రెండు చెడు గుణాలు లేకుంటే వారికి గొప్ప పుణ్య ఫలితాలు ఉన్నాయి, మూడు రకాలవి అని మనం తెలుసుకున్నాము కదా. అయితే ఈ ఆయతులో అల్లాహు తఆలా ఈ రెండు గుణాలు, ఇక్కడ కూడా అవే రెండు పదాలు వచ్చాయి, ఈ రెండు చెడు గుణాలు ఉండి వీటితో పాటు ఎవరైనా ఖర్చు చేస్తున్నారంటే వారికి ఎలాంటి నష్టం చేకూరుతుంది? ఆ నష్టం గురించి అల్లాహు తాలా ఈ ఆయతులో ప్రత్యేకంగా ఈ ఆయత్ ఆయత్ రెండు వందల అరవై నాలుగులో తెలిపారు. అర్థమైంది కదా? ఏ కన్ఫ్యూజ్ కావట్లేదు కదా? మన్ వల్ అదా, దీని ప్రస్తావన ఇంతకు ముందు ఆయతులో కూడా వచ్చింది, ఆయత్ నెంబర్ రెండు వందల అరవై రెండులో. కానీ ఎక్కడ ఏంటి? ఈ రెండు గుణ చెడు గుణాలు లేకుంటే గొప్ప పుణ్య ఫలితము మరియు మీ కొరకు ఎలాంటి బాధ, చింత అనేది, దుఃఖము అనేది ఉండదు, భయము ఉండదు. మూడు రకాల లాభాలు చూపారు.
ఇందులో ఈ రెండు చెడు గుణాల వల్ల నష్టం ఏమున్నదో అది అల్లాహు తాలా తెలుపుతున్నాడు. అయితే రండి సోదర మహాశివులారా, ఈ అల్మన్ మరియు అదా దీని గురించి ఉపమానం ఒక మంచి ఎగ్జాంపుల్స్ ద్వారా కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సర్వసామాన్యంగా మన ప్రాంతాల్లో, సర్వసామాన్యంగా మన యొక్క సమాజంలో ఇలాంటి చెడు గుణాలు కలిగినటువంటి కొందరు ప్రజలు ఉంటారు. అయితే వీటి వల్ల ఎలాంటి నష్టం చేకూరుతుంది? ఆ నష్టాలు తెలుసుకునే దానికంటే ముందు మన్ అంటే ఏమిటి? ఉదాహరణకు, రే నిన్ను నేను ఈ స్థాయికి తీసుకొచ్చానురా, అర్థమవుతుందా? మరొకటి, నా సహాయం వల్లే నీవు మంచి స్థితికి ఎదిగావు, చేరుకున్నావు. లేదా మరో రకం, ఎవరికైతే మేలు చేశాడో అతన్ని కించపరిచినట్లుగా మాట్లాడడం, కానీ ఇతరుల ముందు తన గొప్పతనాన్ని చెప్పుకున్నట్లు. తన గొప్పతనాన్ని చెప్పుకోవడం అది కూడా మంచి విషయం కాదు, కానీ ఇందువల్ల వేరే వారిని కించపరచడం, ఎవరైతే గ్రహీతలు ఉన్నారో, ఎవరైతే ఇతని యొక్క దాన ధర్మాలు పొందారో ప్రజలతో చెప్పడం, చూడండి నేను లేకపోతే ఈ వ్యక్తి ఏమవుతాడో, ఏ గతి అయ్యేదో వీంది, ఒకవేళ నేను గనక సహాయం చేసి లేకపోతే ఇతడు ఆకలితో సచ్చేవాడు. ఇలాంటి ఉదాహరణలు, ఉపమానాలు అర్థమవుతున్నాయా మీకు? సమాజంలో చెప్ చేసుకున్న వారు కొందరు ఇలా చెప్పుకుంటారు కదా. ఇలా చెప్పుకోవడం ద్వారా చాలా నష్టం చేకూరుతుంది. అలాగే ఒకరికి సహాయం చేసి ఇంకా వారి మనసు నొప్పించే లేదా సమాజంలో వారికి బాధ కలిగేటువంటి మరికొన్ని ఉదాహరణలు, అయ్యో వీళ్లకు ఎంత మానవ ఇంత కూడా మానవత్వం లేదా, ఎప్పుడూ నేనే సహాయం చేస్తూ ఉండాలా వీళ్లకు? మరో రకంగా ఛా ఛా ఇలాంటి వాళ్లకు సహాయం చేయడమే వృధా, ఇంత కూడా వీరిలో మార్పు రావడం లేదు. లేదా మరో రకంగా, అప్పట్లో నేను నిన్ను ఆదుకున్నాను కదా, ఇప్పుడు నా అవసరానికి నువ్వు సహాయం చేయాలి.
అప్పట్లో నేను నిన్ను ఆదుకున్నాను, నీ కష్టంలో నేను నీకు పనికి వచ్చాను కదా, ఇప్పుడు నీవు వేరే చోట పని వదిలేయి, నా వద్దనే పనిచేసేయి, నా వద్దనే పనిచేస్తూ ఉండు. తాను చేసిన ఉపకారాన్ని చెప్పుకుంటూ చాటుకుంటూ బాధ కలిగిస్తూ వాళ్ళను తమ పని మనుషులుగా మార్చుకోవడానికి లేదా తమ తన ముందు వారు ఎల్లప్పుడూ ఒక బానిసలుగా మెలిగినట్లు ఇలాంటి భావాలు కలిగి ఉండడం వాస్తవానికి ఆ ఉపకారం చేసిన వ్యక్తి కొరకు ఇది చాలా చాలా నష్టం చేకూరుస్తుంది. బహుశా అతని వద్ద డబ్బు, ధనం, హోదా, అంతస్తు, పరపతి ఉన్న కొద్ది రోజులు వేరే వారు కొందరు ఇతన్ని పొగడుతారు కావచ్చు, కానీ పరలోకంలో చాలా చెడ్డ స్థితి మరియు ఎంతో మందిని చూడడం జరిగింది అని ఎందరో చరిత్రకారులు ఇలాంటి వారి గురించి రాసిన సంఘటనలు చూస్తే వాస్తవంగా ఇది ఎంత చెడ్డ గుణమో అర్థమవుతుంది. అయితే అల్లాహు తఆలా ఇక్కడ రెండు ఉపమానాల ద్వారా దీని యొక్క నష్టాన్ని స్పష్టపరుస్తున్నాడు. ఏంటి రెండు ఉపమానాలు? ఒకటి, ఎవరైతే ప్రజల చూపుగోలుతనానికి, ప్రజలు చూసి మెచ్చుకోవడానికి ఖర్చు చేస్తున్నాడో అతనికి ఏమైనా లాభం కలుగుతుందా? కలగదు. అలాగే ఈ వ్యక్తి, ఇతడు కూడా ప్రజలకు మేలు చేసి ఏదైతే చెప్పుకుంటున్నాడో, చాటుకుంటున్నాడో లేదా బాధ కలిగిస్తున్నాడో తన దాన ధర్మాల ద్వారా ఏ లాభం పొందడు. మరొక చాలా ఘోరమైన నష్టం గమనిస్తున్నారా ఈ ఆయతలో? ఓ నేను మర్చిపోయాను, చూపిస్తే మీకు మరింత మంచిగా అర్థమవుతుంది. మరో నష్టం ఇక్కడ చూడండి, అల్లాహ్ తఆలా ఎంత స్పష్టంగా తెలుపుతున్నాడు. వలా యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. ఇలా చూపుగోలుతనానికి దానాలు చెయ్యడం, దానాలు చేసి చాటుకోవడం, బాధ కలిగించడం, ఇది వాస్తవానికి అల్లాపై పరలోక దినంపై సరి అయిన విశ్వాసం లేనట్లే. ఎందుకు? అల్లాపై విశ్వాసం బలంగా ఉన్నవాడు అల్లా వీటి నుండి ఆపుతున్నాడు కదా, ఈ చెడు గుణాలను వదులుకోమని అల్లాహుతాలా బోధ చేస్తున్నాడు కదా. మరి ఈ బోధనలు గ్రహించకుంటే అల్లాపై విశ్వాసం అనేది పూర్తి కాదు.
ఇలా చేసే వారికి పరలోక దినాన పుణ్య ఫలితం ఉండదు అని అల్లాహ్ తాలా ఇంత స్పష్టంగా చెబుతున్నాడు. మరి అతడు ఆ పరలోక దినం పట్ల భయమే లేకుండా ఉంటే ఇక అతడు పేరుకు నేను పరలోక దినాన్ని విశ్వసిస్తున్నాను అని అంటే సరిపోతుందా? అందుకొరకే గమనించండి, ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఎన్నో సత్కార్యాల విషయంలో, సత్కార్యాలు చేసే విషయంలో, ఎన్నో పాప కార్యాలను వదులుకునే విషయంలో మన ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, అల్లాను విశ్వసించడం, పరలోక దినాన్ని విశ్వసించడం, దీని ప్రస్తావన మాటి మాటికి వస్తూ ఉంటుంది. ఇక నిన్న ఒక మాట నేను చెప్పాను, గుర్తుందా మీకు? అల్లాహు తాలా ఖురాన్లో ఎగ్జాంపుల్స్ సమాజంలోని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునే రీతిలో అన్ని రకాలవి ఉన్నాయి. సైంటిఫిక్, జోగ్రాఫికల్, ఇంకా వేరే వేరే. అలాగే ఒక సామాన్య ప్రజలు కూడా అర్థం చేసుకునే అటువంటి. అయితే రెండో ఉపమానం అల్లా ఏమిస్తున్నాడు? ఒక పెద్ద రాతి బండ ఉన్నది, అక్కడ కొంచెం మట్టి ఉన్నది. అరే మట్టి చాలా మంచిగా కనిపిస్తుంది అని ఎవరైనా అందులో విత్తనం నాటితే ఏమైనా లాభం చేకూరుతుందా? చెట్టు మొలుస్తుందా అక్కడ? ఎందుకు? నున్నని రాయిపై కొంత మట్టి పడి ఉన్నది. పెద్ద వర్షం వచ్చిన వెంటనే మళ్ళా మొత్తం కడిగినట్లుగా నున్నగా అలాగే ఉండిపోతుంది. అక్కడ ఎవరైనా ఏదైనా విత్తనం వేస్తే ఏ లాభం అతనికి చేకూరదు. అలాగే వీళ్ళ పని, చూపుగోలుతనానికి ఖర్చు పెట్టినా, ఖర్చు చేసి చాటి చెప్పుకున్నా, ఖర్చు చేసి ఎవరికైనా అంటే గ్రహీతలకు బాధ కలిగించినా, వీరికి వారు చేసుకున్న ఆ దాన ధర్మాల వల్ల ఏ లాభం కలగదు. మరొక భయంకరమైన హెచ్చరిక ఆయా చివరిలో గమనించండి. వాస్తవానికి ఇది అల్లా ఇచ్చిన అనుగ్రహం పట్ల ఓ తిరస్కారం లాంటిది. అల్లా యొక్క నిఅమత్కు శుక్రియా ఏదైతే మనం అదా చెయ్యాలో దానికి వ్యతిరేకమైనటువంటిది. దీనివల్ల మనం ఇంకా వేరే ఎన్నో మన జీవిత రంగాల్లో అల్లా వైపు నుండి ఏ సన్మార్గాలు పొందుతూ ఉండాలో ఆ సన్మార్గాన్ని సన్మార్గాన్ని కోల్పోతూ ఉంటాము. ఇక ఆ తర్వాత ఆయత్ నంబర్ రెండు వందల అరవై ఐదు, ఇందులో కేవలం అల్లా యొక్క సంతృప్తి కొరకు ఖర్చు చేసే వారికి ఏమి లాభాలున్నాయో అవి అల్లా తెలుపుతున్నాడు. శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. వమథలుల్లదీన ఇక ఉపమానం అల్లదీన ఎవరైతే యున్ఫికూన ఖర్చు చేస్తున్నారో అమ్వాలహుం తమ సంపదను తమ ధనాన్ని ఇబ్తిగా కోరుకుంటూ మర్దాతిల్లా అల్లాహ్ యొక్క ప్రసన్నతను వతస్బీతం మిన్ అన్ఫుసిహిం మరియు స్వయాన వారి యొక్క స్వయాన వారి తమ దృఢ నమ్మకంతో. ఇలాంటి ఉపమానం కమసలి జన్న ఒక తోట వంటిది, బిరబువతిన్ ఇలాంటి తోట అది మెరక ప్రాంతంలో ఎత్తు ప్రదేశంలో ఉన్నది. అసాబహ వాబిలున్ మంచి వర్షం కురిసింది, భారీ వర్షం. ఫఆతత్ ఉకులహ దిఅఫైన్ అప్పుడు అది అంటే ఆ తోట దిఅఫైన్ రెట్టింపు ఉకులహ దాని పంట ఆతత్ వచ్చింది ఇస్తుంది. అంటే ఎంత మంచి చోట ఆ తోట ఉన్నది అంటే మంచి భారీ వర్షం పడితే అక్కడ రెట్టింపు పంట అవుతుంది అందులో. ఫఇల్లం యుసిబ్హా వాబిల్ ఒకవేళ భారీ వర్షం కురవలేదు, ఫతల్లున్ అలా ఒక జల్లు పడింది, వాన జల్లు అని అంటాము కదా, ఏంటి తుంపర్లు పడ్డాయి, కొంచెం చిన్న చినుకులు వచ్చాయి అని అంటాము కదా, దాన్ని తొల్ అని అంటారు. తొల్ త్వా లాం. అల్లా ఏమంటున్నాడు? వల్లాహు బసీరు వల్లాహు బిమా తఅమలూన బసీర్. అల్లాహ్ మీరు చేస్తున్న పనులన్నిటినీ కూడా మంచిగా చూస్తూ ఉన్నాడు. అనువాదం చూడండి. ఇక అల్లా ప్రసన్నతను చూరగొనే తపనతో దృఢ నమ్మకంతో తమ సంపదను ఖర్చు పెట్టే వారి ఉపమానం మెరక ప్రాంతంలో ఉన్న తోట వంటిది. భారీ వర్షం కురిస్తే అది రెట్టింపు పంటను ఇస్తుంది. ఒకవేళ దానిపై పెద్ద వర్షం పడకుండా కేవలం వాన జల్లు కురిసినా సరిపోతుంది. సరిపోతుంది అంటే అది లాభం చేకూరుస్తుంది, ఆ రైతుకు పంట వస్తుంది, కొంచెం తక్కువ వచ్చినా వస్తుంది. అల్లాహ్ మీ పనులన్నింటినీ చూస్తూనే ఉన్నాడు. ప్రియులారా, ఈ ఆయతను గనక మనం గమనిస్తే చాలా స్పష్టంగా ఉంది. అనువాదంతోనే ఎంతో మనకు స్పష్టంగా అర్థమైంది కదా. ఏమని?
అల్లాహ్ యొక్క ప్రసన్నత కొరకు, అల్లాహ్ యొక్క ప్రసన్నత కొరకు. మరియు దృఢ నమ్మకం అంటే ఏంటి ఇక్కడ? అల్లాహ్ ప్రసన్నత అంటే అర్థమైంది కదా, ప్రజల చూపు చూ చూడాలి అని, ఇహలోకంలో దాని ద్వారా ఏదైనా పెద్ద హోదా అంతస్తులు పొందాలో అని, ఇంకా వేరే ఏ రకమైన ఆలోచనలు లేవు, కేవలం అల్లా ప్రసన్నత. తత్బీత మిన్ అన్ఫుసిహిం, దృఢ నమ్మకం అంటే ఏంటి? ఖర్చు పెడితే అయ్యో అయ్యో ఇక్కడ కొంచెం తగ్గిపోయింది కదా, మళ్ళీ ఎక్కడి నుండి సంపాదించాలి, అయ్యో నేను ఖర్చు పెడతా ఉంటా అంటే నా ధనం తగ్గిపోతుంది, నా అకౌంట్ బ్యాలెన్స్ తగ్గిపోతుంది, ఈ విధంగా అతనికి రంది లేదు, తృప్తిగా ఉన్నాడు, తృప్తిగా ఉన్నాడు, చాలా తృప్తిగా. ఇక ఖర్చు చేసే విషయానికి వస్తే చేయాలనా వద్దా, చేయాలనా వద్దా, ఇలాంటి తటపటాయించడం అనేది ఉండదు. చేసిన తర్వాత ఎలాంటి బాధ ఉండదు. అయ్యో ఎందుకైతే ఖర్చు పెట్టినా, ఇంకా నాలుగు రోజులు నేను దీన్ని తినుకుంటూ బ్రతికేవాణ్ణి, ఇలాంటి ఒక అయ్యో అన్నటువంటి అతనిలో గుణం లేదు. ఈ విషయం, ఈ వివరాలు తెలపడానికి అల్లా రెండు పదాలు ఉపయోగించాడు, ఇబిత్తిగా అమర్దాతిల్లా వ తత్బీతం మిన్ అన్ఫుసిహిం. ఇక ఒక తోట ద్వారా వారి యొక్క ఉపమానాన్ని తెలియజేశాడు. ఇక ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉంటారో వారికి తెలుసు, భూములు అనేటివి, పంట భూములు రకరకాలుగా ఉంటాయి. చిన్నప్పుడు నేను వినేవాణ్ణి, ఆ మా పంటలో మా భూమిలో మూడు పంటలు అవుతాయి, ఈ భూమిలో రెండు పంటలు అవుతాయి, ఇలాంటి విషయాలు ఉంటాయి కదా. ఇప్పుడు అల్లా తఆలా ఇక్కడేమంటున్నాడు, ఎలాంటి ఎత్తు ప్రదేశంలో మంచి ప్రదేశంలో ఉన్నది అంటే ఒకవేళ భారీ వర్షం కురిస్తే రెట్టింపు పంట వస్తుంది, ఒకవేళ చిన్న చినుకే వచ్చింది, ఒక వాన జల్లు వచ్చింది, అయినా అతనికి నష్టం ఏమీ జరగదు, కొంత పంట రానే వస్తుంది, అతడు దానిని ద్వారా లాభం పొందే పొందుతాడు, నష్టమైతే ఏమాత్రం ఉండదు. షా వలీయుల్లా ముహద్దీద్ దెహ్లవి రహమతుల్లాహి అలైహి గారి పేరు విన్నారు కావచ్చు కదా. వారి యొక్క నలుగురు కొడుకుల్లో ఇద్దరు కొడుకులు ఖురాన్ అనువాదం చేసి ఉన్నారు, కొంతపాటి తఫ్సీర్ కూడా చేశారు. ఒకరు షాహ్ అబ్దుల్ ఖాదిర్ రహిమహుల్లాహ్. అల్లాహుతాలా ఇక్కడ రెండు పదాలు తెలిపాడు కదా, ఒకటేమిటి వాబిల్, భారీ వర్షం, రెండవది త్వల్.
వాన జల్లు, చినుకులు, వీటి ద్వారా ఖర్చు పెట్టే మనిషి యొక్క ఉపమానం కూడా ఇందులో ఉన్నది. అదేమిటంటే, అల్లా ఎవరికి ఎంత ఎక్కువ ధనం ఇచ్చాడో అలాగే అతను ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు అల్లా ప్రసన్నత కొరకు, సంతృప్తిగా, దృఢ నమ్మకంతో. అతనికి ఆ రీతిలోనే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ఇక ఎవరి వద్దనైతే తక్కువ ఉన్నదో సంపద, అందులో నుండి అతను తక్కువ ఖర్చు పెడుతున్నాడు. అయినా అల్లాహు తఆలా అతడు ఏ మంచి నీయత్తో ఖర్చు పెడుతున్నాడో దాని ప్రకారంగా అతనికి కూడా తప్పకుండా లాభం కలుగుతుంది. ఈ తక్కువ సంపద ఉన్నవారు బాధపడవలసిన అవసరం లేదు. అయ్యో చూసారా, ఆ ధనవంతులు ఆయన మస్జిద్ కట్టించాడంట, ఓ ఆయన ఒక్కడే ఇంత పెద్ద మద్రసా వెయ్యి పిల్లలు చదువుతున్నారు కట్టించాడంట, ఓ మషాల్లా అతడు ఒక్కడే వెయ్యి మంది ఆ అనాథ పిల్లల కొరకు ఇంత పెద్ద బిల్డింగ్, మరి అందులో అన్ని రకాల చదువు, తిండి, అన్ని వసతులు ఉన్నాయంట. ఛ, మాకు కూడా డబ్బు ఇచ్చి ఉండేది ఉంటే మేము కూడా చేసేవాళ్ళము, మేము కూడా ఖర్చు పెట్టేవాళ్ళమని బాధపడవలసిన అవసరం లేదు. ఎంత ఇచ్చాడో అల్లాహుతాలా అంతలో నుండి ఖర్చు పెట్టండి. అల్లాహుతాలా మీకు దాని యొక్క లాభం కూడా చాలా గొప్పగా చేరవేస్తాడు. అందుకొరకే అల్లాహ్ చివరిలో ఏమంటున్నాడు, ఎవరు ఎంత ఎలా ఖర్చు పెడుతున్నారో అంతా కూడా అల్లాహు తాలా చూస్తూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత అల్లాహు తాలా ఆయత్ నంబర్ రెండు వందల అరవై ఆరులో ఈ ఖర్చులకు సంబంధించి ఎంత మంచి ఒక ఉపమానం ఇస్తున్నాడో గమనించండి. అయవద్దు కోరుతాడా, ఏమిటి కోరుతాడా, అహదుకు మీలో ఒకడు, అంతకూన లహు అతనికి ఉండడం, జన్నతున్ మిన్ నఖీల్, జన్నతున్ మిన్ నఖీలిన్ వ అఅనాబ్. నఖీల్ అంటే ఖజూర్, జన్నా అంటే తోట, వ అఅనాబ్ ద్రాక్ష. అంటే మీలో ఎవరికైనా ఖజూరం మరియు ద్రాక్ష పండ్ల తోట ఉండి, ఇలాంటి ఆ తోటలు తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హార్, తజ్రీ ప్రవహిస్తూ ఉంటాయి, మిన్ తహ్తిహా వాటిలో వా కింది వాటి కింద అల్ అన్హార్ కాలువలు. అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్, ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. క్షమించండి, నేను గమనించలేకపోయాను సమయాన్ని.
అల్లాహు తాలా మేలు చేయుగాక. ఈరోజు మూడు ఆయతులు కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను టైం చూసుకుంటూ దర్శ చేయడం లేదు. ఇక్కడ మన షేఖ్ హారూన్ బుర్హాన్ జామీ గారు హ్యాండ్ రైస్ చేస్తే నాకు గుర్తొచ్చింది, సమయం చూసేసరికి అయిపోయింది, కనుక క్షమించండి. ఇన్షా అల్లాహ్ ఈ ఆయత్ నెంబర్ రెండు వందల అరవై ఆరు యొక్క అనువాదం వ్యాఖ్యానం అంతా కూడా రేపటి దర్శలో మనం తప్పకుండా విందాము. జజాకుముల్లాహు ఖైరను అహ్సనల్ జజా. విన్న విషయాలను మంచిగా అర్థం చేసుకునే మరియు దాని ప్రకారంగా మన జీవితాన్ని మలుచుకునే అటువంటి సద్భాగ్యం అల్లా నాకు మీకు మనందరికీ ప్రసాదించుగాక. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.